వాళ్ళని పడుకోబెట్టండి, మన కింద పడుకుందాం. వాళ్ళకి మన లొంగిన సైనికులు, ఓడిపోయిన సైనికులు అయినా కానీ వాళ్ళ సైనికులు మనం గౌరవిద్దాం. అంటే ఈ దేశం అంత గొప్ప, అంత అంత గొప్పది ఇది. ఈరోజు పదకొండు వచ్చినాయి, రేపొద్దున ఒకటి రావచ్చు, అది మనకి ఇష్యూస్ కాదే. అంటే మనకు ఒకటి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఒకటి రావచ్చు కదా రేపొద్దున. అంటే హెచ్చు తగ్గులు పెరుగుతూ ఉంటాయి, పెద్ద ఇష్యూ కాదు. కానీ నేనేంటంటే నేనేం చెప్తానంటే, నువ్వు తల ఎగరేయకు విజయంలో. మనం తల ఎగరేయద్దు, మనం తల ఎగరేయం. వాళ్ళకి పదకొండు రానివ్వండి, ఒకటి రానివ్వండి, అయినా కానీ మనం తల ఎగరేయం. ఎందుకంటే మనందరిది ప్రకృతి ఏమి నిర్ణయిస్తో దాని దాని మూలంగా వెళ్తాం. వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పరీక్ష పెట్టింది కాలం. ఆ కాల పరీక్ష వాళ్ళు తట్టుకోలేకపోయారు. నూట యాభై ఒక్క సీట్లు రాగానే వాళ్ళు ఏమనుకున్నారు, ఏదైనా చేసేయచ్చు అనుకున్నారు. అలా చేయడానికి కుదరదు, అలా చేయడానికి కుదరదు, కుదరదు. అందుకనే వాళ్ళకి అది మన పాఠం. అది మనం పరి వాళ్ళని తగ్గించడానికి ఇవన్నీ కాదు. నేను ఓడిపోయినా నేను ఏం చెప్పాను, వాళ్ళు ఓడిపోయినా కానీ నాకు నాకు వ్యక్తిగత కక్షలు ఏమి ఉండవు, సిస్టమిక్ కరెక్షన్సే ఉంటాయి. సిస్టమిక్ కరెక్షన్స్ కొంతమంది వ్యక్తులు దొరికితే దాన్ని పర్యవసానం వాళ్ళు ఎదుర్కోవాలి తప్ప పర్సనల్గా నువ్వు ఆ రోజు ఇవి చేశారు ఆ సిస్టమ్, అలాంటి వ్యక్తిగత ద్వేషాలకి దాడులకి నేను దిగను. మన వాళ్ళని కూడా దిగద్దని నేను కోరుకుంటున్నాను. తేడా మనం అదే చూపించాలి, మనకి వాళ్ళకి ఏంటి తేడా. మనం మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళలా కాకుండా ఉండటం మనం చేయాల్సింది. మీకున్న మీకున్న శక్తి అలా ఏంటంటే have discipline. మనకు కావాల్సింది ఈ రోజున చాలా నిలకడ కావాలి. ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ప్రజలు మనల్ని గుండెల్లో పెట్టుకున్నప్పుడు దాన్ని చాలా బాధ్యతగా ముందుకు తీసుకెళ్దాం. ఎలా దీన్ని పటిష్టం చేద్దాం, ఎలా దీన్ని ఇంకొంచెం ముందుకి బలంగా తీసుకెళ్దామని ఆలోచించాలి తప్ప దాడులు చేయడం, ఇబ్బంది పెట్టడం, ఇది ఇది చేస్తే ఏమైపోతుంది, వాళ్ళు మనలో మనుషులే కదా, వాళ్ళు బయట వాళ్ళు కాదు కదా. నేను చాలాసార్లు చెప్పాను, వైసీపీ నాకు నా శత్రువు కాదు, నా ప్రత్యర్థి కాదని. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, you reap what you sow. నువ్వేదైతే నాటుతావో నీకు అదే తిరిగి వస్తుంది. నువ్వు ద్వేషం నాటితే ద్వేషమే తిరిగి వస్తుంది, నువ్వు ప్రేమ ఇస్తే ప్రేమే తిరిగి వస్తుంది. నేను ప్రేమనే ఇస్తున్నాను, ప్రేమే తిరిగి రావాలి. నేను అభివృద్ధినే ఇచ్చాను, అభివృద్ధి తిరిగి రావాలి. ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకున్నాను, మనం బాగుండాలని ఉంటుంది. వీడు నాశనం అవ్వాలి, ఆడు పోవాలి నేను ఎప్పుడు కోరుకోను. అది ప్రకృతి విరుద్ధం. అది మీరందరూ అవన్నీ తల్లి చూసుకుంటుంది, మనకి ఎందుకు. జగజ్జనని, విశ్వమాత, విశ్వజనని, ఎవరిని ఎలా ఉంచాలో ఆవిడ ఆ తల్లి చూసుకుంటుంది. మన పని ఏంటి, మన పని చేసుకుంటాం. ఎందుకంటే మనం ఎవరికి ఏం చేయక్కర్లే, మనం చూస్తూ ఉంటే చాలు. నన్ను చాలాసార్లు తిడతా ఉంటే ఏం చేస్తాను తెలుసా, నేను అనుకుంటా కదా, మీరు అందరూ అనుకుంటారు కదా ప్రశ్న, ఎలా భరిస్తాను నేనని. నేను ఫస్ట్ నన్ను తిట్టే వీడియోలు నేను చూడను. వాళ్ళు అనుకోవచ్చు చాలామంది నాకు మళ్ళీ చెప్తున్నారు, నిన్ను ఎలా తిట్టారంటే మన చెప్పలేదు విషయం.
అంటే నేను చెప్తే నేను వేరే ఆలోచన. నేను ఏంటంటే బై డిఫాల్ట్ సెట్టింగ్ నేను చూడను, నేను విన్నాను. నేనేం నమ్ముతానంటే, తల్లి నా గుండెల్లో నువ్వు ఏది మంచి అదే చేయనివ్వు, నన్ను ఏది వినాలో అదే విననివ్వు, దేనికి స్పందించాలో దానికే స్పందింపచేయి. ఇంకా నన్ను ఎన్ని రకాలుగా నేను నేను చూడను కూడా చూడను నా గురించి. సో అందుకే నన్ను ఎవరిని తిట్టినా నాకు అర్థం కాదు. అట్లాగా ఎవరిని తిట్టినట్టు ఉండదు. అలాగా వినండి, ఈరోజు మనకున్నది మనకున్నది ఐదు సంవత్సరాలు, దాంట్లో దాదాపు ఒక నెల అయిపోయింది నెల అయిపోయింది. ప్రతిరోజు ప్రతి గంట చాలా కీలకం. నాకు ఇలా ప్రతిసారి కలవటం కంటే కూడా నాకు పని చేస్తే మీ జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే.